హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ నేను మీకు ఒక డిఫరెంట్ వెరైటీ ఆఫ్ కలెక్షన్ చూపించబోతున్నాను. డ్రెస్సెస్ అయితే కాదు, జ్యువెలరీలో కూడాను ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న వెరైటీ ఇది Panchalohalu. ఒకప్పుడు బాగా వాడేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ is gold అన్నట్టు బ్యాక్ వచ్చాయి. ఇవి వన్ గ్రామ్ గోల్డ్ కన్నా చాలా చాలా బెటర్ అండి, అన్ని రకాలుగా బెటర్ అని చెప్పొచ్చు. ప్రైస్ వైజ్ కానీ అండ్ కలర్ షేడ్ అవ్వడంలో కానీ ఇవి ఇంకా వాడే కొద్దీ కలర్ బెటర్ అవుతుంది. వన్ గ్రామ్ అనుకోండి షేడ్ అయిపోతూ ఉంటాయి కదా, అండ్ ప్రైసింగ్ కూడా రీజనబుల్గా ఉంటుంది. సో వీళ్ళ దగ్గర Hasini వన్ గ్రామ్ జ్యువెలరీ వాళ్ళ దగ్గర మెయిన్లీ Panchalohalu అయితే వెతుక్కుంటూ వచ్చి తీసుకొని వెళ్తారు. అఫ్కోర్స్ నేను కూడా కొన్నాను, అవి నిజంగా షైన్ కూడా పోలేదండి, అట్లానే ఉన్నాయి. సో ఇవి ఒకసారి చూడండి కలెక్షన్స్, వీటిలో అన్ని రకాలు ఉన్నాయి. Bangles, ear rings, nose pins, rings అన్నీ ఉంటాయి. కలెక్షన్ మీకు కావాలంటే ఒకసారి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయ్యి అవి కలెక్షన్స్ ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా కేపీహెచ్బీ రోడ్ నెంబర్ టూలో షాప్ లొకేట్ అవుతుంది, అక్కడికైనా వెళ్ళండి.
హాయ్ అండి, welcome to Hasini one gram. మా షాప్ వచ్చి road number two K P H B colony, metro number seven forty nine, K P H B metro స్టేషన్కి నియర్గా ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్. షాప్కి రావచ్చు, లేదా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే హైదరాబాద్ లోకల్ వాళ్ళకైతే మీకు ర్యాపిడో బుక్ చేసి మేమైనా పంపిస్తాం, లేదా మీరైనా పంపించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే షాప్కి వచ్చి ఆన్లైన్ అంటే వాట్సాప్ ద్వారా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలా అయినా బుక్ చేసుకున్నా కూడా మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇండియా త్రూ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కొంచెం అవుట్ స్టేట్ అనేది అయితే ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఈరోజు వచ్చేసి మీకు పంచలోహం అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉండే ఐటమ్ అనేటివి మీకు చూపిస్తా. మీకు ఆల్రెడీ ఇన్స్టాలో యూట్యూబ్లో చూస్తూ ఉంటారండి. ప్యూర్ పంచలోహం అనేటివి మన షాప్లో దొరుకుతాయి. మీకు అన్పాలిష్డ్ దొరుకుతుంది, పాలిష్డ్ దొరుకుతుంది. చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం వచ్చేయండి. ఇప్పుడు వచ్చేసండి మీకు ప్యూర్ పంచలోహంలో ఇవి పాలిష్ ఉండదండి. ఇంకొకటి పంచలోహం దేనికి యూజ్ అవుతుందో చెప్తాను. ఇవి మన బాడీలో ఓవర్ హీట్ అనేది లాగుతుంది, హెల్త్కి చాలా మంచిదండి. పాజిటివ్ ఎనర్జీని మనకు చాలా బాగా ఇస్తుంది. ఇవి పెట్టుకున్నా కూడా మనకి హెల్త్ కూడా చాలా, ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం ఉన్నా చిన్న చిన్న హెల్త్ అయితే ఇష్యూస్ అయితే చేస్తుంది. దీంట్లో మీకు చాలా ఐటమ్స్ ఉన్నాయి, చూపిస్తా. ఇవి వచ్చి పంచలోహం పట్టీలండి, అన్పాలిష్డ్ ఉంటుంది, చాలా బాగుంటాయి. మీరు డైలీ యూజ్ చేసినా కూడా మనకి ఎలాంటి కలర్ షేడింగ్ అనేది ఉండదు, లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో మోడల్స్ ఉన్నాయి. మీకు ఒకవేళ ఇన్ కేస్ కావాలన్నా వీడియో కాల్. నెక్స్ట్ ఇది ఎయిటీన్ ఇంచెస్ అండి, వెరీ ఫైన్ క్వాలిటీ ఉంటుంది, చాలా మీకు స్లిమ్గా ఉంటుంది. ఇవి ప్యూర్ కాబట్టి కొంచెం ప్రైజెస్ అయితే ఎక్కువ ఉంటుందండి. ఎయిటీన్ ఇంచెస్ అయితే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు చైన్స్ పడతాయి. దీంట్లో sizes eighteen, twenty four, twenty six, twenty eight వరకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా మేము వీడియో కాల్లో చూపిస్తాం, లేదా షాప్కి వచ్చైనా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది మీకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ వస్తుంది. డిజైన్ కానీ పాల్ ఇది పాలిష్ ఉండదు కదండి, చాలా వెరీ వెరీ క్వాలిటీ అన్పాలిష్డ్లో మంచి క్వాలిటీ చైన్స్ అయితే మా దగ్గర ఉన్నాయి. క్వాంటిటీ కూడా చాలా ఉంది, ప్రతిదీ వీడియోలో చూపించలేం కదా, చాలా మోడల్స్ ఉన్నాయి మేడం.
మోడల్స్ కూడా ఉన్నాయి చాలా.
ఇంకా కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకొకటి ఆఫర్ కూడా ఉగాదికి పెడుతున్నామండి. పంచలోహం మీద ఏ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఒక బ్లాక్ బీడ్స్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీది ఇప్పుడు ఆఫర్ పెడుతున్నాం, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్తో. మీరు కావాలంటే త్వరగా బుక్ చేసుకోవచ్చు. ఇది నేను దాంట్లో మోడల్స్ కూడా మీకు చూపిస్తాను. ప్లస్ మీకు ఇంకా ఇవి థర్టీ ఇంచెస్ అండి.
ఇవి black beads
ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడుతుంది. చైన్ వచ్చి thirty inches
full long length
long length. దీంట్లో ట్వంటీ ఫోర్ ఇంచెస్ కూడా ఉంది madam. Twenty four with locket అయితే మీకు triple nine free shipping, only Ugadi offer madam. ఇది ఆఫర్ తర్వాత మాకు మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది ట్వంటీ ఫోర్ ఇంచెస్. సో ఈ ఆఫర్ ఇప్పుడు వీడియో చూసి కాకుండా త్వరగా బుక్ చేసేసుకుంటే మన దగ్గర ట్వంటీ ఫిఫ్టీ పీసెస్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి, చాలా అవైలబుల్. ఇంకోటి పంచలోహంలో ఇవన్నీ పాలిష్ వస్తాయి, అన్పాలిష్డ్ కాదు. మీరు పంచలోహం అనండి, ఇవి చూడండి మేడం, క్వాలిటీ మీకు తెలుస్తుంది. పంచలోహానికి వన్ గ్రామ్కి డిఫరెన్స్ చాలా ఉంటుంది. ఇప్పుడు నేను రింగ్ పెట్టుకున్నా, ఇది వితౌట్ పాలిష్ అనమాట. ఇది లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు, మీకు ఎలాంటి కలర్ షేడ్ అవ్వడం ఉండదు. వాడే కొద్దీ ఇంకా కలర్ వస్తుంది. ఇది చూడండి, మీకు అసలు డైమండ్ రింగ్ లాగే ఉంది. రింగ్స్లో కలెక్షన్ ఒకసారి చూపిస్తా, చాలా ఉన్నాయి. మీకు ఎన్ జెంట్స్కి కాదు, సైజ్ వచ్చేసి ట్వెల్వ్ సైజ్ నుంచి ట్వంటీ సిక్స్ సైజ్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. క్వాంటిటీ కూడా మీరు ఒక్కసారి క్వాంటిటీ చూడొచ్చు. ప్రతి చైను క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. అన్ని మోడల్స్ అయితే మేము వీడియోలో చూపించలేము. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, సేమ్ బంగారం అంటే బంగారం లాగే ఉంటుందండి. పంచలోహం అంటే మీకు అచ్చం బంగారం లాగే రింగు, అసలు ఆ షైనింగ్ కానీ స్టోన్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ జెంట్స్ కడాస్ కూడా దొరుకుతాయి మేడం. ఇవి సిక్స్ ఫిఫ్టీ అట్లా పడతాయి ఒక ఈచ్ కడ. ఇది కూడా పంచలోహంలో వితౌట్ పాలిష్. ట్వ టూ ఎయిట్ సైజ్ నుంచి ట్వంటీ ఎయిట్ సైజ్ నుంచి టూ ట్వెల్వ్ వరకు అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇట్లా చాలా మోడల్స్, ఇవి చైన్స్ చాలా ఉన్నాయి.
black beads
కొంచెం బ్లాక్ బీడ్ చైన్స్, రింగ్స్ కూడా క్వాంటిటీ ఇది ఇదంతా చూపించండి, చాలా క్వాంటిటీ ఉంది మేడం. మీకు ఎవరికి కావాలన్నా కూడా జెంట్స్ రింగ్స్ దొరుకుతాయి, లేడీస్ దొరుకుతాయి, సైజెస్ కూడా దొరుకుతాయి. మీరు సైజెస్ మెన్షన్ చేస్తే మేము ఆ మోడల్ పంపిస్తాం. అంటే ఆ సైజులో ఏమేమి మోడల్ ఉన్నాయో పిక్ పంపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ నాన్ పట్టి టైపు. ఇది పంచలోహంలో మనకి ఓల్డ్ స్టైల్ అండి, నాన్ పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము ఇవైతే హండ్రెడ్లో పీసెస్ అమ్మాము, చాలా బాగుంటుంది. కింద ఇది ప్యూర్ పంచలోహం పాలిష్, మైక్రో పాలిష్ వస్తుంది. లాకెట్ వచ్చి పంచలోహం లాకెట్. ఇది మనకు ఓల్డెన్ డేస్లో మన అమ్మమ్మ వాళ్ళు వేసుకునేప్పుడు చాలా మంచి ట్రెండింగ్గా ఉంది. వాటిల్లో క్వాంటిటీ కూడా ఉంది. ప్లస్ ఇంకో మోడల్ కూడా మీకు చూపిస్తా. ఇది వచ్చేసి ఇది కూడా కంటె స్టైల్ అండి. ఇది బాగా ట్రెండింగ్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్కసారి చూడండి. దీంట్లో మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మీకు, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయి. ఇవి ప్రైస్ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
వావ్,
చాలా బాగున్నాయి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా మేము కావాలంటే ఇట్లా పేరప్ చేస్తాం.
సెట్ చేసిస్తారు.
చాలా ఇయర్ రింగ్స్ మోడల్స్లో కూడా చాలా ఉన్నాయి మేడం. నెక్లెస్లో కూడా చూడండి, మీరు ఈ టైప్ చూసారు. నెక్స్ట్ ఇది పర్పుల్ షేడ్లో, ఇది ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, క్వాలిటీ కానీ స్టోన్ షైనింగ్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో ఇట్లా కలర్స్ ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ ఇవి విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది కూడా పంచలోహం, దీంట్లో కూడా క్వాంటిటీ అవైలబుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ అయితే మేడం ఒక ట్వంటీ టు థర్టీ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇట్లా మల్టీ ఉంది, ఇలా వైట్ ఉంది, టూ టైప్స్ మాకు. ఇవి ఏంటంటే మళ్ళీ మనం స్టడ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఇది ఇంకో దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
అది బుట్ట కూడా వేసుకోవచ్చు.
అలా కావాలి. లేదా ఇట్లా సింపుల్ నెక్లెస్ సెట్స్, ఇవి కూడా పంచలోహం మీద పాలిష్ అన్నమాట. మైక్రో పాలిష్ వస్తుంది. పాలిష్ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. ఈ ఈ పాలిష్ అనేది మనకి ఫస్ట్ క్వాలిటీ పాలిషే ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ లాంగ్ హారాలు ప్లస్ షార్ట్ కాంబో సెట్స్ లాగా వస్తాయి. మనకి లాంగ్ తీసుకోవచ్చు, షార్ట్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ రింగ్స్లో చాంద్బాలి టైప్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి చూడండి. అసలు క్వాలిటీ మాత్రం వెరీ గుడ్ క్వాలిటీ. అసలు ఈ క్వాలిటీ మనకి షైనింగ్ కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. ప్రైస్ మనం పెట్టిన దానికి హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ మ్యామ్, చాలా వర్తబుల్. పెట్టుకున్నా కూడా అరే మనం ఇంత పెట్టామనే ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు, అంత మంచి క్వాలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ పిల్లలకి అట్లా స్టడ్స్ కావాలన్నా కూడా ఇప్పుడు డైమండ్ రిప్లికా మీకు ఐడియా ఉంటుంది, సేమ్ ఇట్లే ఉంటాయండి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇలా మీకు ఇవి కూడా వస్తాయి. ఇవి కూడా కొంచెం మనము హ్యాంగింగ్ టైప్ సింపుల్గా కావాలి అంటే ఇలా దొరుకుతాయి. నెక్స్ట్ బ్లాక్, మనకి బ్లాక్ బీడ్స్ మీదకి మ్యాచింగ్ చేసుకోవాలన్నా ఇలా బుట్టాస్ దొరుకుతాయి. చాలా మోడల్స్ ఉన్నాయి. నేను అన్ని మోడల్స్ మీకు వీడియోలో చూపించలేను. మీరు వీడియో కాల్ చేసినా కూడా మేము వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, లేదా మీరు సెలెక్ట్ చేసుకునేటి మాత్రం ఫొటోస్ పెడతాం మేడం. ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ ఫొటోస్ పెట్టాలంటే చాలా కష్టం. ఇవి మన పెద్దవాళ్ళకి ఇయర్ రింగ్స్ అండి, దాంట్లో డిఫరెంట్ డిజైన్స్. నెక్స్ట్ వచ్చి ఇవి సింపుల్ ఇయర్ రింగ్స్ అండి. అంటే బిగ్ సైజ్ వద్దు అనుకునే వాళ్ళకి ఇట్లా సింపుల్గా, దీంట్లో మీడియం సైజ్ ఉంటుంది. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. మేము ఏంటంటే అన్ని క్వాంటిటీ
అన్ని మోడల్స్ మనం చూపించాలంటే వీడియో లెంత్ అయింది కాబట్టి ఖచ్చితంగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉందంటున్నారు. ఖచ్చితంగా వీడియో కాల్ చేయండి.
చాలా అసలు
హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రం స్టోర్ విజిట్ చేయండి, చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇవ్వండి బుట్టలు. వీటిల్లో ఇంకా Four five designs ఉన్నాయి మేడం.
Nice.
అవి కూడా నేను ఇంకా వీడియోస్లో చూపించలేదు, చాలా ఉన్నాయి చూపించడానికి ఈ వీడియో లెంత్ అవుతుందని చెప్పి. ఇలా మీకు పర్ల్స్లో కూడా దొరుకుతాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి మేడం. ఇప్పుడు ఓల్డ్ is gold అంటారు కదా, ఓల్డ్ స్టైల్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంది.
Wow,
దీంట్లో గ్రీన్ కలర్ ఉంది, మెరూన్ ఉంది, మల్టీ ఉంది. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది మెరూన్ వస్తుంది, ఇది green colour,
maroon colour, green colour,
green ఇట్లా మల్టీ వస్తుంది. సో చైన్స్ ఇవన్నీ మొత్తం మీకు ఆల్మోస్ట్ అన్ని పంచలోహం మీద పాలిష్ అండి. పాలిష్ లేనేటివి ఓన్లీ చైన్స్, పట్టీలు, రింగ్స్, బ్యాంగిల్స్ మెయిన్ ఒక థింగ్ మేడం. ఇవి వచ్చి ప్యూర్ పంచలోహం అండి, వితౌట్ పాలిష్. మీరు డైలీ ఎలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సైజెస్ వచ్చేసి టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు దొరుకుతుంది. డైలీ యూజ్ చేయొచ్చండి. హాట్ సేలింగ్ మా షాప్లో ఐటమ్ అంటే బ్యాంగిల్సే. రోజుకి డైలీ చాలా సేల్ చేస్తుంటాము. చాలామందికి తెలియని మేడమ్స్కి ఇక్కడ దొరుకుతాయండి. Four fifty only two bangles వచ్చి four fifty rupees madam. Very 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 fine quality. Quality కూడా చూడొచ్చు మీరు. ఇవి టూ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. డైలీ వాడినా కూడా మనకి ఎలాంటి కలర్ షేడింగ్ అనేది ఉండదు. పంచలోహంలో అన్పాలిష్డ్. దీంట్లో క్వాంటిటీ చాలా ఉంది, మీకు డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇట్లా మీకు ఇలా కావాలన్నా లేదా ఇలా ప్లెయిన్ కావాలన్నా దొరుకుతాయి. Two four, two six, two eight and two ten size కూడా దొరుకుతుంది మనకి. దీంట్లో పాలు ఉన్నాయా, అవి కూడా చూపించు. స్టోన్ ఉన్నాయి కదా. ఇవి పంచలోహం మీ పాలిష్ వస్తాయండి, ప్యూర్ పంచలోహం. మీకు కొంచెం మెటల్ కూడా చూసుకోవచ్చు, చాలా ఫైన్గా ఉంటాయి. డిజైన్ కూడా దీంట్లో సింగిల్ లైన్ కూడా దొరుకుతుంది, డబల్ లైన్ దొరుకుతుంది. నెక్స్ట్ పంచలోహంలోనే పర్ల్ వస్తాయి అండ్ కోరల్, ఈ రెండు కూడా సైజెస్ ఉన్నాయి. టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ కూడా చూపిస్తాం మేడం. అది కూడా పంచలోహం మీద కలర్స్ కూడా దొరుకుతాయి. వైట్ దొరుకుతుంది మీకు, ఇలా పింక్ కూడా దొరుకుతుంది. నెక్స్ట్ దీంట్లో ఇలా మల్టీ పింక్, వైట్ ఇవి కూడా దొరుకుతాయి.
green with
multi కావాలనుకున్న వాళ్ళకి ఇలా దొరుకుతాయి. దీంట్లో పింక్ దొరుకుతుంది, white and pink combination, and only pure white కావాలన్నా కూడా దొరుకుతుంది. ఇలా వస్తుంది పింక్, ఓన్లీ పింక్. సో మీకు ఇవేంటంటే అన్నీ చూపించలేక కొన్ని కొన్ని ఐటమ్సే బయటకు తీస్తున్నాం. మీకు ఇవి two ten size, two six sorry two four to two ten వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓన్లీ పంచలోహాల మీదగానే ఉగాది సేల్ ఉంది, ten percent.
పంచలోహం Ugadi sale ten percent discount any పంచలోహం మీద. ఇవి already black beads twelve fifty with discounted prices madam. Twelve ఫిఫ్టీది triple nine twenty four inches, thirty inches అయితే లెవెన్ హండ్రెడ్ అటు పడుతుంది.
Okay.
మిగతా ఐటమ్ డిస్కౌంట్ లేని ఐటమ్స్ మీద టెన్ పర్సెంట్ ఐటమ్. ఇది వచ్చేసి పంచలోహం మీద పాలిష్ పంప్కిన్ బీడ్స్ కూరలు వస్తుంది. దీంట్లో స్మాల్ సైజ్ ఉంది, మన దగ్గర బిగ్ సైజ్ కూడా ఉంది మేడం. క్వాలిటీ కూడా చూడండి, ఇది ప్యూర్ పంచలోహం మీద పాలిష్ వస్తుంది. నెక్స్ట్ దీంట్లో స్మాల్ సైజ్ దొరుకుతుంది. నెక్స్ట్ ఇలా ఇంకా మన బ్లాక్ బీడ్స్ లాగా ఇలా కూడా దొరుకుతుంది. ఇప్పుడు బ్లాక్ బీడ్స్ వేసుకుని వాళ్ళకి ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనకి పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, యంగ్ పీపుల్స్ ఎవరైనా వేసుకోవచ్చు. ఇలా లాకెట్ కూడా యాడ్ చేసి మొన్న కూడా ఇస్తాం.
మీరే చేసిస్తారా మేడం?
మేకింగ్ మేమే చేస్తాం. అంటే ఓన్లీ ఈ లాకెట్స్ ఇట్లా యాడ్ చేయడం అంటే ఇవి మేకింగ్ అంటే వెండర్ దగ్గరే తెచ్చుకోవాలి, మాకైతే దొరకదు. ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అనేది మీకు చూపిస్తా. ఇవి వచ్చేసి అందరూ పంచలోహం వితౌట్ పాలిష్ ఇష్టం లేని వాళ్ళు, పార్టీ వేర్ యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పంచలోహంలో పాలిష్ లక్ష్మీదేవి బ్యాంగిల్స్. అసలు ఇవైతే నేను కూడా యూజ్ చేస్తున్నా మేడం.
వా,
టూ ఇయర్స్ నుంచి కలరే షేడ్ అవ్వలేదు. ఒకసారి చూడండి క్వాలిటీ.
నైస్.
సేమ్ గోల్డ్లో మనం ఎట్లా చేయించుకుంటామో మేడం మీరు ఒక్కసారి టెస్ట్ చేయండి. వెయిట్ కూడా ఉన్నాయి ఇవి. పంచలోహం అనేదానికి మనకి ఐడెంటిఫికేషన్, పంచలోహం మీద పాలిష్ వస్తుంది.
మనకి బయట బ్యాంగిల్స్ తీసుకుంటే కొంచెం లైట్ వెయిట్గా వచ్చింది, ఇక మనకు తెలిసిపోతుంది ఇక్కడ లైట్ ఎక్కువ హెవీ వెయిట్ కనిపిస్తుంది.
లైట్. సో ఇవైతే నేను టూ ఇయర్స్ నుంచి పర్సనల్గా వాడుతున్నా, ఎలాంటి కలర్ షేడ్ అవ్వలేదు. మనం ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ఈజీగా వాడుకోవచ్చు. ఇంకా మనం జాగ్రత్త పరుచుకుంటే ఇంకా ఎక్కువ రోజులు కూడా వస్తుంది. పాలిష్ లేనేటివి మేడం మనం డైలీ వాడాలి. ఇంకొకటి మేడం అందరికీ చెప్తున్నా, బ్యాంగిల్స్, రింగ్స్, తర్వాత పట్టీలు ఇలాంటివి ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఒక చైన్స్ వాళ్ళు ఓవర్ హీట్ వాళ్ళకి సమ్మర్లో కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
అవునవును.
అది కూడా నేను ప్రతి ఒక్కరికి మా వీడియోలో యూట్యూబ్ ఛానల్ ఉంది, ప్లస్ ఇన్స్టాగ్రామ్ కూడా హాసిని పంచలోహం హాసిని వన్ గ్రామ్ ఉంది, దాన్ని ఫాలో అవ్వచ్చు, డైలీ అప్డేట్స్ ఉంటాయి.
చెప్పండి.
ఇప్పుడు ఇన్స్టాలో మాది ఇన్స్టా ఉందండి, హాసిని వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుంది. దాంట్లో మేము ప్రతి ఒక్క ఐటెం వీడియో పెడతాము షార్ట్ లాగా. Plus YouTube channel Hasini one gram ఉంటుంది, దాంట్లో చూడొచ్చు. రీసెంట్గా హాసిని పంచలోహం అని ఒక ఐడి ఉంది ఇన్స్టాగ్రామ్, దాంట్లో ఓన్లీ పంచలోహం ఐటమ్సే అప్లోడ్ చేస్తాను. మీరు దాన్ని ఫాలో అవ్వాలనుకోండి, రేట్లతో సహా మీకు ప్రతిదీ ఉంటుంది విత్ ప్రైజెస్. అండ్ మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేయండి. నెంబర్ కూడా అక్కడే డిస్క్రిప్షన్లో ఇచ్చింటా. ఇవి మీరు ఫాలో అయ్యారనుకోండి, అన్ని ఐటమ్స్ చూపించట్లేదు కదండి, మీరు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ స్క్రీన్ షాట్ చేసి పంపించినా కూడా ఇదే ఉంటుంది. కానీ ఈ ఆఫర్ మాత్రం ఇప్పుడే ఉంటుందండి. లాస్ట్ టైం పెట్టింది టెన్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చి మాకు ఆఫర్ అడుగుతున్నారు. ప్లీజ్ మేడం దయచేసి అట్లా అన్ని సంవత్సరాల తర్వాత ఇవ్వలేము.
ఓన్లీ ఈ ఉగాది వరకే.
సో అది రిక్వెస్ట్ అనమాట, మీకు దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఇట్లా మీకు విడిగా వస్తాయి. దానికి మనము ఇట్లా ఇవి నేను ఆల్రెడీ పెట్టాను చూడండి, ఇట్లా హ్యాంగింగ్స్ మనం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది పర్ల్ అండి, పంచలోహం లాకెట్తో. ఇవి వచ్చి మైక్రో పాలిష్ వస్తుంది. ఈ పర్ల్స్ అనేది సర్వోక్సి పర్ల్స్ వస్తాయి, విత్ గట్టు తీగతో అల్లుతారు. ప్లస్ మీకు ఇలా చైన్తో ఇవ్వమన్నా లాకెట్ ఇస్తాము, విడిగా ఇలా చైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇదైతే సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, విత్ లాకెట్తో ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. మీకు అలా తీసుకోవచ్చు. ఇంకొక ఐటమ్, ఇవైతే చాలా బ్యూటిఫుల్ అండి ఇయర్ రింగ్స్, చాలా బాగుంటాయి అసలు, మనకు గోల్డ్లో ఉన్నట్టే ఉంటాయి.
వావ్.
ఇలా ఇవి సింగిల్ ఉంది, డబల్ కావాలంటే డబల్ కూడా ఉన్నాయి. అసలు ఐటమ్ కూడా క్వాలిటీ కానీ మీకు వెనకాల ఇలా చూసుకోవచ్చు మేడం. పంచలోహం అంటే వెరీ థిన్ క్వాలిటీ ఉంటుంది, అంటే బాగా మందంగా అంటారు కదా, బాగా దృఢంగా ఉండేటి. సో అలా ఫైవ్ మెటల్ కలుస్తాయి కదా, సో దానివల్ల మీకు ఇట్లా కావాలంటే చాలా మోడల్స్ ఉన్నాయి, వాట్సాప్ చేయండి మీకు
మనకి హాసిని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి వా అక్కడ ఏం పిక్స్ ఉంటాయి కదా, ఫొటోస్ ఉంటాయి కదండి,
ఉంటాయి. ఇప్పుడు నేను రీసెంట్గా హాసిని పంచలోహం అని ఇన్స్టా పెట్టాను, దాంట్లో అయితే డైలీ కంపల్సరీ ఒక ఐటెం అయితే పెడుతున్నా. అవి స్టోర్లో ఉండే ఐటమ్స్ మాత్రమే పెడుతున్నా.
దాంట్లో ఓన్లీ స్క్రీన్ షాట్ తీసుకొని మనకి వాట్సాప్లో పిక్ చేసినా కూడా సరిపోయింది కదా మేడం.
మీకు ఇవే కాదు, వన్ గ్రామ్ ఐటెం కూడా దొరుకుతుంది, దాని మీద కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఉగాది. ఎవరికైనా కావాలంటే అవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు, up to thirty percent discount.